Hi hello beautiful ladies, నేను మీ Gayatri. Welcome to my channel. ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ న్యూ ఇయర్కి నేను స్టిచ్ చేసిన బ్లౌజులను అయితే చూపించాలనుకుంటున్నాను. ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయొద్దు, అలానే వీడియోని మిస్ అవ్వద్దు. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఫస్ట్ శారీ వచ్చి ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి చూడండి, ఇది royal blue sari colour, border వచ్చేసరికి టమాటా కలర్ వచ్చింది. బ్లౌజ్ వర్క్ చూడండి, వర్క్ ఇది వాళ్ళు నాకు వర్క్ వేసి నాకు బ్లౌజ్ స్టిచ్ చేయమని ఇచ్చారు. ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. ఇది ఒక కలర్ అండి. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. శారీ వర్క్ చూడండి ఒకసారి డీటెయిల్గా, చాలా బాగుంది. ఇదిగోండి బ్యాక్, హ్యాండ్స్ చూడండి, హ్యాండ్స్ అలానే ఫ్రంట్ ఫ్రంట్ వర్క్ వాళ్ళు ఫ్రంట్ తక్కువ వేశారు వర్క్, అందుకని ఇలా కట్ చేయడం జరిగింది. ఇదొకటి, ఇంకొకటి చూపిస్తాను. ఇది వచ్చేసరికి ఇంకొక బ్లౌజ్ అండి. వైన్ కలర్కి గ్రీన్ కలర్ వచ్చింది. వర్క్ కూడా చాలా బాగుంది. ఒకసారి వర్క్ చూడండి, థిక్ వర్క్ వచ్చింది. హ్యాండ్ వచ్చేసి ఇదిగోండి ఇలా వచ్చింది, చాలా బాగుంది హ్యాండ్. ఒకసారి శారీ చూద్దాము. ఫ్రంట్ కూడా బాగా వచ్చిందండి. ఒక చేత్తో వీడియో తీసేసరికి ఇలా ఉంది. శారీ చూడండి ఒకసారి, ఇదిగోండి శారీ. శారీ వచ్చేసరికి మంగళగిరి శారీ లాగుంది నాకైతే మాత్రం. ఇప్పుడైతే ఇంకొక శారీ చూపిస్తాను. ఇది ఒక బ్లౌజ్ అండి. శారీ కలర్ వచ్చేసరికి Lux green colour, blouse colour వచ్చేసరికి purple colour, dark purple. Work కూడా సింపుల్గా ఉంది, చాలా సింపుల్గా అయితే వేశారు. ఫినిషింగ్ చూడండి ఎంత నీట్గా ఉందో, చాలా బాగుందండి. నా స్టిచ్చింగ్ ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఇంకొక బ్లౌజ్ చూపిస్తాను. శారీ కూడా ఒకసారి చూడండి, బోర్డర్ ఇది వచ్చేసరికి సెమీ పట్టు. ఇంకొక బ్లౌజ్ అయితే ఇదండి. ఇది రెడీమేడ్గానే శారీకి బ్లౌజ్ రెడీమేడ్గా వర్క్ వేసి వచ్చింది. ఆ బ్లౌజ్ని ఇలా వర్క్ని వేస్ట్ చేయటం ఇష్టం లేక ఇలా అయితే నేను స్టిచ్ చేశాను. పర్లేదండి, బాగుంది వర్క్ కూడా. హ్యాండ్ వచ్చేసరికి హెవీ వర్క్ ఇచ్చారు. అసలు వర్క్ చూడండి చాలా బాగుంది. హ్యాండ్ వచ్చేసరికి ఇలా ఉంది. అసలు ఫినిషింగ్ అయితే మాత్రం చాలా బాగా కుదిరిందండి, నీట్గా ఉంది. ఇలా డోరీస్ ఇచ్చాను.
చాలా బాగుంది. ఒకసారి లోపల ఖర్చు వచ్చేసి చూడండి. ఇది వచ్చేసరికి మ్యారేజ్ ఫిక్స్ అయింది తనకి. ఫ్యూచర్లో ఈ బ్లౌజ్ ఉపయోగపడటానికి ఇలా స్టిచ్ చేశాను. లోపల చూడండి ఎంత ఖర్చు ఉందో, చాలా ఖర్చు పెట్టాను. ఇలా లోపలికి మడతేసి పెట్టేశానండి, బయటికి ఎక్కువగా రోతగా కనపడకుండా ఇలా పెట్టాను. శారీ వచ్చేసరికి ధర్మవరం పట్టు శారీ. కలర్ కాంబినేషన్ ఇప్పుడు trending colour orange and green colour combination. Orange colour trending అండి. ఇప్పుడైతే ఇంకొక బ్లౌజ్ చూపిస్తాను. ఇదొక బ్లౌజ్ అండి. ఈ బ్లౌజులు కూడా చూపించాను అనుకోవద్దు, ఎందుకంటే నేను న్యూ ఇయర్కి స్టిచ్ చేసిన బ్లౌజులన్నీ చూపిస్తానని చెప్పాను కదా, అందుకని నేను స్టిచ్ చేసినవి మొత్తం చూపిస్తున్నాను. దీనికి వచ్చేసరికి ఓన్లీ లేస్ ఒకటి, సిల్వర్ లేస్ ఒకటి అయితే ఇచ్చాను హ్యాండ్స్కి కూడా. శారీ అయితే ఇలా ఉంది. ఇప్పుడు ఇంకొక శారీ చూపిస్తాను, సారీ ఇంకొక బ్లౌజ్ చూపిస్తాను. శారీ బ్లౌజు ఇంకొక కస్టమర్ది. ఇదొక బ్లౌజ్ అండి. ఇది వచ్చేసరికి వాళ్ళు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నారు. బ్లాక్ కలర్ది, దాని మీద మల్టీ కలర్ థ్రెడ్, చాలా బాగుంది. వర్క్ అయితే ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగా నచ్చింది నాకు. అమౌంట్ కూడా చాలా తక్కువే పడిందని చెప్పారు. దీనికైతే ఇలా డోరీస్ ఇచ్చాను. ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క బ్లౌజు ఒక్కొక్క కస్టమర్ది అండి. ఇది ఒక కస్టమర్ది. ఇప్పుడు ఇంకొక బ్లౌజ్ చూపిస్తాను. ఇవైతే నార్మల్ బ్లౌజులేనండి, పెద్దవారివి. త్రీ బ్లౌజెస్ కుట్టమని చెప్పారు, స్టిచ్ చేసా. ఇదిగోండి ఈ త్రీ బ్లౌజెస్ ఒకరివి. ఇంకొక బ్లౌజ్ చూపిస్తాను. ఇది ఒక బ్లౌజ్ అండి, wine colour blouse, colour wine colour వచ్చేసింది. శారీ కూడా సేమ్ అలానే ఉంది. సరికి కట్ వర్క్ ఇచ్చేసి బ్లౌజ్ హ్యాండ్స్ ఇలా ఇచ్చారు. ప్లెయిన్ ఇస్తే నేను ఇలా లేస్ అయితే ఒకటి యాడ్ చేశాను, డోరీస్ ఇచ్చాను. ఈ బ్లౌజ్ అమ్మాయి నేను నువ్వేంటక్క లాంగ్ వీడియోస్ తీయట్లేదు, నా కోసం లాంగ్ వీడియో ఒకటి తీవా అని అని అడిగింది. ఈ వీడియో అయితే తన తన కోసమే అయితే తీస్తున్నాను. ఇప్పుడైతే ఇంకొక బ్లౌజ్ చూపిస్తాను. ఇదొక ఇదొకటండి. ఇది వచ్చేసరికి శారీ ప్యూర్ జార్జెట్, అసలుకి చాలా సాఫ్ట్గా ఉంది. దీని మీద బ్లౌజ్ వచ్చేసరికి ఓన్లీ గోటు ఒకటి వేసేసి కుట్టేసానండి. ఇదొకటి, ఇంకొకటి ఉంది చూపిస్తాను. ఇది ఒక బ్లౌజ్ అండి. ఇప్పుడైతే అందరు యూజ్ చేస్తున్నారు కదా సిల్క్ శారీ మీద ఇలా Swarovski work, Swarovski stone, sari మొత్తం కూడా ఆల్ ఓవర్గా సిరోస్కి స్టోన్ అయితే ఉంది. అయితే దీనికి బ్లౌజ్ అయితే ఇలా స్టిచ్ చేశాను. ఇది మ్యారేజ్ కాని అమ్మాయికేనండి ఇలా స్టిచ్ చేయించుకుంది. ఓన్లీ ప్లెయిన్ వచ్చింది కదా, ప్లెయిన్కి వచ్చేసరికి ఇలా సమోసా లేస్ లేస్ అయితే యాడ్ చేశాను.
హ్యాండ్స్ వచ్చేసరికి ఇలా పెట్టాను. సెంటర్ వచ్చేసి చిన్న కర్వ్ ఇచ్చేసి ఇలా థ్రెడ్స్ పెట్టాను. చాలా బాగుంది. తను అయితే చూసి చాలా చాలా బాగుంది అక్క అని అడిగింది, చెప్పింది. డోరీస్ అయితే ఇలా ఇచ్చాను. ఇదొకటి. ఇంకా ఉన్నాయండి. నేను లాంగ్ ఫ్రాక్స్ కూడా స్టిచ్ చేశాను, అవి కూడా చూపిస్తాను. ఇదిగోండి ఒక long frock. Colour common colour అయితే మాత్రం నైట్ చాలా బాగుంది. ఓల్డ్ శారీతో ఇలా స్టిచ్ చేయించుకున్నారు. షైనింగ్ ఉందండి, బాగుంది ఇదైతే మాత్రం. ఫ్రంట్ వచ్చేసరికి కొంచెం పోట్లీస్ అయితే ఇచ్చాను, పోట్లీ బటన్స్. ఇది వచ్చేసరికి ఇంకొక లాంగ్ ఫ్రాకు. నాకైతే మాత్రం ఇది చాలా బాగా నచ్చింది. ఫినిషింగ్ చాలా బాగా వచ్చిందండి. అంతా కూడా బొటిక్ స్టైల్లో స్టిచ్ చేయాలనుకొని స్టిచ్ చేశాను. వాళ్ళు చెప్పారు నీట్గా ఉండాలి అని చెప్పేశారు. ఫ్రంట్ రౌండ్ పెట్టేసి ఇలా బటన్స్ అయితే పెట్టాను. గీరా కూడా చాలా బాగా వచ్చిందండి. కింద వచ్చేసి వన్ లేయర్ స్టెప్ అయితే ఒక స్టెప్ అయితే ఇలా ఇచ్చాను. మొత్తం కూడా జిగ్జాగ్ చేసి అసలు చాలా బాగుందండి. రెడీమేడ్ డ్రెస్ ఉన్నట్లు అయితే ఉంది. నేను స్టిచ్ చేసిన తర్వాత షాప్కి వచ్చిన కస్టమర్స్ బాగా స్టిచ్ చేసామని చెప్పారు. ఎలా ఉన్నాయి, ఇంకా నేను స్టిచ్ చేసినవి కూడా చూపి ఇంకా చేయాల్సినవి కూడా చూపిస్తాను. ఇదొక కస్టమర్దండి. శారీ అయితే మాత్రం చాలా బాగుంది. గోల్డ్ షైనింగ్ చాలా బాగా వచ్చింది. ఇదండి శారీ వచ్చేసి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది. దీనికి నేను పింక్ కలర్ది పైపింగ్ లోడింగ్ అయితే చేశాను. చాలా బాగుందండి. ఫినిషింగ్ మాత్రం చాలా నీట్గా ఉంది. చూడండి, చాలా బాగా వచ్చింది. ఇంకా ఉన్నాయండి బ్లౌజెస్. ఇదొకటండి. ఇదైతే బ్లౌజ్ స్టిచ్ కట్ చేశాను, ఇంకా స్టిచ్ చేయలేదు. ఇదొకటి స్టిచ్ చేయాలి. చాలా బాగుంది చూసారా. ఇది కూడా సిల్క్ శారీ మీద సిరోస్కి స్టోను. చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం బాగా నచ్చింది నాకు. ఇది బ్లౌజ్ స్టిచ్ చేయాలి. ఇంకా ఉన్నాయి చూపిస్తాను. ఇవన్నీ కూడా ఒక కస్టమర్వి అండి. శారీ మొత్తం కూడా ఫాల్స్ అయితే వేసేసి బ్లౌజ్ కట్ కటింగ్ అయితే ఇంకా అవ్వలేదు, చేయాలి. శారీ మాత్రం నా దగ్గరదేనండి. శారీ మాత్రం చాలా బాగుంది. ఇదొకటి ఇదొకటి అసలు లైట్ వెయిట్ అండి ఇది. ఇదొక శారీ. పళ్ళు అండ్ బార్డర్ మొత్తం కూడా ఇలా సిరోస్కి స్టోన్ అయితే వచ్చింది. ఇదొక శారీ.
ఇది వచ్చేసరికి ఇంకొక శారీ. ఇవన్నీ కూడా బ్లౌజ్ స్టిచ్ చేయాలి. ఇవన్నీ కూడా న్యూ ఇయర్కేనండి మొత్తం. ఇదొకటి. అస్సలు ఈ శారీ అయితే మాత్రం చాలా సాఫ్ట్గా ఉంది. ఈ శారీ కూడా నా దగ్గరదేనండి, నా దగ్గర తీసుకున్నారు. బార్డర్ ఇలా stone lace, Swarovski stone lace అయితే ఇచ్చారు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్గా ఇలా ఉంది. అసలు చాలా సాఫ్ట్గా ఉందండి ఇవన్నీ కూడా. ఇంకా ఉన్నాయి, చూపిస్తాను. ఇవైతే ఇప్పుడు జస్ట్ ఫాల్ వేసేద్దామని చెప్పేసి శారీస్ అయితే ఉప్పదీసానండి. ఇవి రెండేమో శారీ స్టిచ్ చేయాలి. ఇది సింబల్స్ వచ్చినాయి కదా, ఇది వచ్చేసరికి లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేయమని చెప్పారు. అంబ్రిల్లా స్టిచ్ చేసి వన్ లేయర్ పెట్టమని చెప్పారు. ఇవి ఇంకా ఉన్నాయి. ఇవన్నీ కూడా శారీస్ తీసుకున్నారండి. తీసుకొని ఇక్కడే పెట్టేశారు, నేను స్టిచ్ చేయాలి. అయితే ఒక చిన్న విషయం ఏంటంటే, టైలరింగ్ చేసే వాళ్ళకి ఆ షాప్ మాత్రం చాలా మెస్సీగా ఉంటుంది. హౌస్ అయినా అలానే షాప్ అయినా కూడా. ఎందుకంటే కొంచెం అర్జెంట్లు ఉంటాయి, అలానే హడావుడిగా ఉంటాము. తొందర తొందరగా ఇచ్చేసేయాలి అన్న హడావుడితో ఒకే స్టిచ్ చేసుకునే పని మీద కొంచెం మిస్సీగానే ఉంచుతాము. ఒకసారి నా షాప్ అయితే చూడండి, ఇవన్నీ వీడియోస్ చేస్తా ఎలా ఉంచానో. చాలా మెస్సీగా ఉంది. ఇవంతా కూడా క్లీన్ చేసి ఎవరి వాళ్ళకి స్టేజ్ సెట్ చేయాలి. ఇది వచ్చేసరికి లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేయాలి ఈ శారీని. ఇలా ఇద్దరు పాపలకి స్టిచ్ చేయాలి. ఇది వచ్చేసరికి ఈ కలరు మదర్ తీసుకుంది, వాళ్ళ వాళ్ళ పిల్లలకండి ఇది శారీ లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేయమని చెప్పింది. ఈ శారీ ఏమో బ్లౌజ్ స్టిచ్ చేయమని చెప్పారు. చాలా బాగుందండి, నా దగ్గరే తీసుకున్నారు, ఇక్కడే ఉంచేశారు. ఇవన్నీ కూడా స్టిచ్ చేయాల్సినవి న్యూ ఇయర్కి. ఇది వచ్చేసరికి శారీ ఇంకా వాళ్ళు కన్ఫామ్ చెప్పలేదు, పక్కన పెట్టమన్నారు, పక్కన పెట్టేశాను. అయితే ఫాల్ మాత్రం వేసేస్తాను, ఫాల్ వేసేయమని చెప్పారు, బ్లౌజ్ సంగతే చెప్పలేదు. ఇది వచ్చేసరికి నా ఫేవరెట్ కస్టమర్ ఈవిడ. నేను ఏదైనా సరే శారీ నీకు బాగుంటుంది అక్క తీసుకో అంటే మాత్రం తీసేసుకుంటారు. తనకి అంత నమ్మకం నా మీద. ఇదొక శారీ కలర్ కా ఇది చాలా బాగుంది, ప్యూర్ జార్జెట్. ఇప్పుడు ఉజ్వల్ శారీస్ అని వస్తున్నాయి కదండి, సిక్స్ థర్టీ కటింగ్ వాటిల్లో ఈ యొక్క మేడం తీసుకున్నారు. ఇంకా తీసుకువెళ్ళలేదు, నా దగ్గరే ఉంచమని చెప్పారు. కొంచెం పని మీద బిజీగా ఉండి నేను తర్వాత నెక్స్ట్ తీ వచ్చి తీసుకుంటాను, పక్కన పెట్టేసేయమని చెప్పారు. ఇవైతే నేను స్టిచ్ చేసే పని లేదు, అవి రెండు కూడా ఇంకా మొత్తం స్టిచ్ చేయాల్సినవేనండి. నా వీడియో కానీ నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకేనండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. ఇలాంటి మంచి మంచి లాంగ్ వీడియోస్ చేయాలని ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకేనండి, బాయ్. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.